హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి Guntur city market లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే citymarket. మనకి వైపు తెలుగులో ఉంటుంది మేడం నేమ్ బోర్డు వచ్చేసి.
ఓకే
9 షాపులు దాటితే 10వ షాపే మన shop. Shop number 120, 120 అండి, Ramakrishna Sarees.
okay, shop number 10 కాదండి, ఇటువైపు 120 షాప్ నెంబర్ వస్తుంది. ఓకే
ఈరోజు వచ్చేసి మేడం కొత్త collection, blouse pieces, sari petticoats అంటే అవి రెగ్యులర్గా మనం చూపించేయి నైటీలు తెప్పించి నైటీలు కలెక్షన్ అయితే వచ్చింది, కొంతే వచ్చింది.
okay ఓకే ఓకే ఆహా
అది మామూలుగా లిమిటెడ్ స్టాక్ ఉంది, అవి కూడా చూపిద్దాం.
ఓకే
ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్ మేడం, 1 metre 75 రూపాయలు, 75.
ఆహా 1 metre blouse pieces వస్తుంది. ప్లెయిన్ అండి ఇది, 75 rupees.
Colour పోవటం కానీ షింక్ అవటం కానీ ఏమీ లేదండి. మన రామకృష్ణ శారీస్లో cotton అంటే మాత్రం మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది మేడం. మనకు వచ్చేసి కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ ఏమీ లేదు, no remark.
Okay ఆహా okay, and next beautiful item వచ్చేసరికి Kalamkari blouse pieces.
ఇది వచ్చేసి కలంకారీ blouse, ఇవి వచ్చేసి 25 ఉంటాయి మేడం.
ఓకే,
ఇలా బండిల్కి వచ్చేసి ఇది కూడా 1 మీటర్ వస్తుంది.
1 మీటర్.
ఇది వచ్చేసి 85 రూపాయలు.
ఓకే,
ఇవి 5 తీసుకున్నా ఇస్తాను మేడం. మ్యాక్సిమం ఈ కట్ట కట్ట తీసుకోవాలని లేదు, ఇంట్లో ఇచ్చే 5 పీసెస్ తీసుకున్నా ఇస్తాను.
ఒక 5 పీసెస్ తీసుకున్నా కూడా ఇవ్వడం జరుగుతుంది.
మీకు 85 రూపాయలే పడుతుంది. మాకు లేదు సింగిలే కావాలన్నా కానీ ఇస్తాను నేను, 90 రూపాయలు పడుతుంది, 90 రూపాయలు పడుతుంది.
ఓకే, సింగిల్ పీస్ కావాలంటే 90 రూపాయలు పడుతుందండి. ఓకే, నచ్చిన వాటిని మీరు సెలెక్ట్ చేసుకునే దానికి వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా మీకు పర్టికులర్ కలర్స్ చెప్తే కూడా మీకు ఆ కలర్స్ వరకు ఇవ్వడం జరుగుతుంది.
సెలెక్ట్ చేసుకోవచ్చు మేడం. అవును, ఇప్పుడు cotton శారీస్ అడుగుతారు, రెగ్యులర్గా తీసుకుంటారు కాబట్టి వాటి మీద మ్యాచింగ్ అయినా మనం చూసి ఇస్తాము.
Okay ఓకే
ఇవి వచ్చేసి sari petticoats madam,
okay, next beautiful item మనకు సారీ పెట్టికోట్స్ అండి. సో ప్రతి సారీ పాప్లిన్ క్లాత్ వస్తుంది.
పాప్లైన్ వస్తుంది మేడం.
ఇది మనకు జంబో సైజ్.
ఇది jumbo size madam, with నాడాతో సహా వస్తుంది.
okay
అంటే కలర్స్ అన్ని చూపించటం కుదరదు, వీడియో లెంత్ అయిపోతుంది. 5 కలర్స్ అయితే చూపిస్తున్నాం మేడం.
ఓకే, సూపర్ అండి. సో మీకు ఏ కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
వీడియో కాల్ చేసి చూపిస్తాను నేను.
మీకు కావాల్సినటువంటి కలర్స్ అన్ని కూడా చూపిస్తారు. మరొక సూపర్ ఐటమ్ ఆ nighties అండి. ఇవన్నీ కూడా మీకు చాలా ఫైన్ క్వాలిటీ అండ్ అలాగే ఇంపోర్టెడ్ క్లాత్ తో ఉన్నటువంటి nighties అయితే చూపించబోతున్నారు. వీటిలో మనకు cotton అండ్ స్పన్ రెండు కూడా ఉంటాయన్నమాట. సో 1 by 1 models అయితే చూపిస్తారు. wholesale ప్రైజెస్ ఏ ఉంటుందండి. ఆ సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ చేస్తారు. 1 by 1 colours అయితే అండ్ డిజైన్స్ కూడా చూద్దాం. ఫస్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, మంచి pastel colour, rare colour.
ఇదిగోండి,
Front మనకు బటన్స్ వస్తుందండి.
ఇది వచ్చి బటన్స్ వస్తాయి మేడం,
సో దానివల్ల ఏంటంటే రెగ్యులర్ వాళ్ళు అండ్ అలాగే ఫీడింగ్ మదర్స్ కూడా యూస్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది మేడం, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది.
ఓకే ఓకే, సైజ్ ఎలా అండి?
ఇది సైజ్ వచ్చేసి ఒక్క నిమిషం అండి, ఫ్రీ సైజ్ వస్తుంది మేడం, ఫ్రీ సైజ్ వస్తుంది.
ఓకే, ఫ్రీ సైజ్ వస్తుంది. ఆహా, ఓకే ఓకే, మీకు ప్రతి డిజైన్లో ఒక్కటి అయితే ఓపెన్ చేసి చూపిస్తారండి.
దీంట్లో కలర్స్ వేస్తాను మేడం, ఓపెన్ చేస్తాను.
రిమైనింగ్ అంతా కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే వేయడం జరుగుతుంది. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
వచ్చేసరికి మనకు 3 కలర్స్ ఉన్నాయి.
త్రీ ఉంటాయి మేడం.
ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
205 రూపాయలు మేడం.
205 రూపాయలు ఓన్లీ.
ఇది ఓన్లీ wholesale వాళ్ళకి మేడం.
ఓకే, రీటైల్ అంటే?
రీటైల్ వాళ్ళకి కూడా ఇస్తాం, అదే కాస్ట్, టెన్షన్ పడద్దు మేడం.
ఓకే, సింగిల్ కూడా ఇస్తారు, అదే కాస్ట్.
సింగిల్ కూడా. ఇది ఒక Design madam.
So neck అయితే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో అండి, ఇలా వస్తుంది.
ఇదిగోండి. అంటే మనం ఇంట్లో వేసుకున్నా కానీ కొంచెం రేపు సమ్మర్లో అయినా కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
కంఫర్ట్ ఉండే అందుకు.
ఏంటంటే బయట పనులు చేసుకునే వాళ్ళకైనా కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఇంట్లో ఇయే యూజ్ చేస్తానండి, కట్స్ అయితే వేయను, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే ఓకే, వీటిలో colours and ఇది blue colour.
వీటిలో కలర్స్ వేద్దాం మేడం. Pink, sky blue,
So complete మనకు 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్ ప్యాటర్న్ కూడా మీకు చాలా డిఫరెంట్గా ఉందండి. బటన్స్ కూడా వస్తాయి కాబట్టి ఆ ఫీడింగ్ మదర్స్ కూడా తీసుకోవచ్చండి హ్యాపీగా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, మంచి థిక్ ఆ pink colour combination వస్తుంది.
pink colour madam,
Okay,
sky blue,
sky blue colour combination. And ఇది వచ్చేసరికి మనకు సపోటా కలర్ కాంబినేషన్ వస్తుంది.
like సపోటా కలర్ కాంబినేషన్ వస్తుంది మేడం.
ఓకే
ఈ ఐటెం మనకు వచ్చేసి బొంబాయి నుంచి వస్తుంది మేడం.
ఓకే,
ఇదంతా కూడా చాలా బాగుంటుంది ఐటమ్. ఇది డైరెక్ట్గా మనకి cotton శారీస్ మనం ఎలా అయితే సేల్ చేసామో nighties కూడా అదే క్వాలిటీ ఉంటుంది.
ఆహా ఆహాహా ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, ఇది కూడా చాలా బాగుంది చూడొచ్చు. మంచి ఫ్లవర్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది, పాకెట్ కూడా ఉంటుంది.
దీనికి కూడా పాకెట్ కూడా వచ్చింది.
ఓకే
ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది మేడం.
ఓకే, ఫ్రీ సైజ్ వస్తుందండి మీకు వచ్చేసరికి.
ఇది ఎన్నాళ్ళు ఉన్నా ఫ్రీ సైజ్ వస్తుంది. ఎన్నాళ్ళు ఉన్నా కానీ వాష్ చేసిన వాషింగ్ మిషన్ వేసినా అలానే ఉంటుంది madam.
Okay, colour options.
3 colours, red,
Okay, and మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దామండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు collection అర్థమవుతుంది.
lemon yellow madam, చాలా బాగుంది ఇది.
సూపర్ ఉందండి. And with pocket.
Sea green, English colour chart, light pink, baby pink.
Okay, ఇది Okay
Design డిజైన్కి సంబంధం ఉండదు మేడం.
ఓకే
ఇది మాత్రం limited stock madam.
Okay, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. విత్ పాకెట్స్తో ఉన్నాయి మీకు nighties అన్నీ కూడా చూసినట్లయితే. ఓకే, మరొక colour option. Okay, nice.
3 colours,
And next beautiful and trendy colour అనొచ్చు, grey colour combination with pocket ఉంటుంది.
grey colour, pink,
okay, nice. ఏదైనా కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది.
same cost madam.
Okay, and మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, మంచి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. Okay, Rama green dark shade వస్తుంది.
2 colours madam. 2 కలర్స్ అంటే దీంట్లో ఇంతాక ఒక 2 కలర్స్ వచ్చినాయి మేడం, అవి 5 కలర్స్ యాడ్ చేశాడు.
ఓకే ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ కూడా చూద్దామండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఓకే, గ్రే కలర్ అండ్ మనకు sea green colour, dark sea green colour combination.
ఒకదానికి ఒకటి సంబంధం లేదు మేడం, చాలా బాగుంది.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి
Okay,
grey colour,
nice నైస్.
పిస్తా గ్రీన్.
సో మనకి ఇలా బటన్స్ రావటం వల్ల ఏంటంటే ఫీడింగ్ మదర్స్కి కూడా కంఫర్ట్ ఉంటుందండి. సో జిప్ అయితే ఫెయిల్ అవుతుందేమో అలా అనుకుంటాం, గుచ్చుకుంటుంది అని, బట్ ఈ బటన్స్ అయితే కంఫర్ట్ ఉంటుంది. Dark pink colour combination with beautiful design. ఇందులో సపోటా కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకు ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ మనకు మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి. Colour option. Okay,
ఇది ఇందాక 2 కలర్స్ ఉన్నాయని చెప్పాం మేడం. ఇదిగోండి, అందులో ఒక కలర్ Snuff colour
అందులో ఒక కలర్ స్నఫ్ కలర్ అండి. okay,
చూడండి.
నైస్ నైస్, చక్కగా సరిపోతుంది.
చాలా లావుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది, ఇది సరిపోతుంది.
లైక్ XXL XXXL వాళ్ళకు కూడా సరిపోతుందండి.
XXXL వారికి కూడా సరిపోతుంది మేడం.
ఓకే, సో ఇవేవైనా కూడా సేమ్ కాస్ట్ ఉంటుందండి. సింగిల్ పీస్ కూడా 205 రూపాయలు సింగిల్ పీస్ కూడా.
205 రూపాయలే. కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ నో ప్రాబ్లం మేడం. మనం cotton అయితే ఎలా సేల్ చేసామో nighties కూడా అలానే ఉంటాయి.
ఓకే, సో మంచి క్వాలిటీ అయితే ఉంటుందండి. సింగిల్ నైటీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి nighties లోనే. ఇది అయితే మనకు సూపర్ క్వాలిటీ అయితే వస్తుంది. నెక్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్ గా వచ్చిందండి. హై క్వాలిటీ మెటీరియల్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా మనకు ఫ్రీ సైజ్ లోనే వస్తుంది. అండ్ ఇది మనకు క్లాత్ వచ్చేసరికి ఏమొస్తుంది మేడం? ఇది
ఇది వచ్చేసి ప్యూర్ బన్నీన్ టైప్ క్వాలిటీ లాగా ఉంటుంది, మన క్వాలిటీ లాగా ఉంటుంది.
స్పన్ క్వాలిటీ వస్తుంది. Okay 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 ఓకే okay.
చాలా బాగుంటుంది మేడం, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం, కలర్స్ కూడా చూపిద్దాం.
వీటిలో కలర్స్ అండి. నెక్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్ గా చాలా బాగా వచ్చిందండి.
అంటే ఒక్క నిమిషం మేడం, మీకు ఇలా వేస్తే మీకు
ఓకే, ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసి 365 రూపాయలు.
365 రూపాయలు.
దీనికి వచ్చేసి బండిల్కి వచ్చేసి 5 కలర్స్ ఇస్తాడు.
ఓకే, సో ప్రతి డిజైన్లో మీకు 5 కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి.
ఇది బై
1 by 1 colours అన్నీ కూడా చూపిస్తాం మేము. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక సూపర్ డిజైన్. ఓకే,
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది మేడం. ఇది ఇంకో డిజైన్ మేడం.
కలర్స్ కూడా భలే ఉన్నాయి తెలుసా అసలు, బ్రైట్ కలర్. ఇది రౌండ్ నెక్ అండి, కాదు స్క్వేర్ టైప్ వస్తుంది, భలే వచ్చిందండి.
అవునండి, ఇదిగోండి
ఓకే, మంచి bright colour. Okay, mehndi green, cherry red, navy blue, next ఇది బ్రిక్ కలర్.
ఇంకో కలర్, ఇంకో డిజైన్ మేడం.
ఓకే, మరొక సూపర్ డిజైన్.
చాలా బాగుందండి design, like marble design type భలే బాగా వచ్చింది. అండ్ ఫ్రంట్ కూడా డిఫరెంట్గా ఉంది నెక్. ఓకే
వెనక కూడా అదే నెక్ వస్తుంది మేడం,
ఓకే, బ్యాక్ సైడ్ కూడా మనకు అలానే వస్తుంది.
అదే నెక్ వస్తుంది.
ఓకే ఓకే
దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఈ డిజైన్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ చూద్దాం ఒక్కొక్కటి. అన్ని డస్టీ కలర్స్ వచ్చాయండి. ఓకే ఓకే నైస్.
ఇది డిజైన్ మారిపోతుంది మేడం.
ఆహా,
సారీ, ఇది కూడా అదే డిజైన్.
ఇది కూడా అదే.
ఇది పలక వస్తుంది madam.
And next beautiful design అండి. ఇది మనకు నెక్ మారుతుంది. ఓకే
5 కలర్స్కి ఒకటి నెక్ మారుతుంది.
ఓకే, చాలా బాగుందండి. మీకు క్లాత్ అయితే మంచి ఇంపార్టెంట్ క్లాత్ అయితే వస్తుంది అనమాట. మరొక beautiful colour.
చాలా బాగుంటుంది madam.
Okay nice. Okay, so 5 colours ఉంటాయి ప్రతి డిజైన్లో కూడా.
5 colour chart.
క్లాత్ అయితే మాత్రం మీకు ఎక్స్పోర్ట్ క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ అలాగే చాలా స్మూత్గా అండ్ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. సైజెస్ కూడా మీకు వచ్చేసరికి ఫ్రీ సైజ్ అయితే అవైలబుల్గా ఉందండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ చేస్తారు. ప్రైజెస్ అయితే wholesale ప్రైజెస్ ఉంటుంది. ఇది నెక్ ప్యాటర్న్ చేంజ్ అవుతుందండి.
ఇదిగోండి
ఓకే నైస్. బటన్స్ వచ్చింది ఫ్రంట్. ఇది మనకు అజ్రక్ ప్రింట్స్ టైప్లో వచ్చిందండి, బాగుంది. Okay nice.
5 colour chart.
okay ఆహా. అండ్ మరొక డిజైన్. ఫస్ట్ ఓపెన్ చేశారు కదా బ్లూ కలరు, అది ఆ డిజైన్ అండి ఇది వచ్చేసరికి.
అవును మేడం, ఆ డిజైన్ ఇది. అంటే ఇంకా 3 పీసెస్ సెట్స్ ఉన్నాయి, ఆ కలర్స్ రాలేదు కదా, ఇది చూపిస్తుంది.
ఓకే ఆహా.
ఇదా సేమ్ ఇలా ఉంటుంది.
Okay, dark pink, mustard yellow colour combination. Okay, single piece కూడా మీకు కొరియర్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మరొక సూపర్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. Navy blue colour combination.
ఇందులో 2 ఉన్నాయి మేడం, డిఫరెంట్గా ఉంది.
నెక్ చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఓకే, 2 కలర్స్ ఉన్నాయి.
2 కలర్సే ఉన్నాయంటే ఇప్పుడు తీసుకెళ్ళిపోయారు మేడం.
ఆహా, ఇది నావీ బ్లూ అండ్ ఇది వచ్చేసరికి snuff colour, brown colour వస్తుంది.
Brown colour, snuff colour
అండ్ మరొక super colour combination with bandhani design అండి. ఓకే,
చూపించారా నెక్?
నెక్ ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా ఉంది.
చాలా బాగుంది. ఫస్ట్ మనం వెనక ఏదైతే చూపించామో అలానే బ్యాక్ సైడ్ కూడా అదే నెక్ వస్తుంది.
ఓకే ఓకే. ఆహా, వీటిలో కలర్స్
Bottle green
Dark green, bottle green, pink colour combination, like కనకాంబరం colour అనొచ్చు.
madam, thick grey colour madam, thick.
grey colour లో Blackish grey అండి, అసలు చాలా బాగుంది.
అవును, ఆ కలర్ తొందరగా రాదు మేడం.
అవును, rare colour. And next beautiful colour combination with neck change అవుతుందండి దీనికి వచ్చేసరికి. ఓకే, పెసర గ్రీన్, పింక్, ఇది మనకు ఫిరోజీ blue colour combination, mustard yellow colour combination. Nice designs ప్రతిదీ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. సో మిస్ చేసుకోవద్దు.
క్వాలిటీ కూడా అంతే ఉంటుంది మేడం.
అండ్ క్వాలిటీ కూడా మీకు మంచి ఫైన్ క్వాలిటీ.
మేడం ఇది 500 పక్కాగా ఉంటుంది మేడం, తక్కువ ఎక్కడైనా కానీ ఎంక్వైరీ చేసుకోండి, ఎక్కువే ఉంటుంది.
బయట మీరు ఎక్కడ చూసినా కూడా, ఇంకా ఆన్లైన్లో అయితే ఇంకా ఎక్కువే ఉంటుందండి.
అసలు ఈ డిజైన్స్ రావు మేడం, ఇది మనకి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వచ్చింది.
అవును. ఓకే
అందుకోసమే మనకే ఫస్ట్ రావాలని చెప్పేసి అని కావాలని రిక్వెస్ట్ మీద తెప్పించాం. ఇంకా అది కూడా లిమిటెడ్ స్టాక్.
ఓకే, నెక్, ఆహా, నెక్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంది.
దీంట్లో కలర్స్ చూపిద్దాం.
ఓకే, నైస్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు మంచి dusty colour combinations, rare colour combinations అయితే ఉన్నాయండి.
5 colour chart.
Navy blue colour combination. So ప్రతి దానిలో కూడా మనకు 5 కలర్ చార్ట్ అయితే చూపిస్తూనే ఉన్నారు. అండ్ పర్టికులర్ వైట్ ఫ్యాన్స్ కూడా ఉంటారు కదా, సో వైట్ కలర్ లో కూడా కాంబినేషన్స్ అనేది మీకు డిఫరెంట్ గా ఉన్నాయండి.
దీనికైతే పాకెట్ కూడా వచ్చిందండి, సైడ్ పాకెట్ వచ్చింది.
ఆహా,
ఇట్లా సరిగ్గా ఏమా
చాలా బాగుందండి ఇది కూడా మీకు. సో స్మాల్ ఫ్లవర్స్ టైప్ లో డిజైన్ వస్తుంది.
ఇదిగోండి నెక్, ఇదిగోండి మేడం,
యోక్ పార్ట్ అంటే మనకు నెక్ కూడా చాలా బాగా వచ్చింది. ఓకే, సో వీటిల్లో కలర్స్, ఇది మనకు సైడ్ పాకెట్ వస్తుంది.
ఇదిగోండి పాకెట్ ఇది.
వీటిలో కలర్స్. ఓకే, ప్యాటర్న్ అంతా సేమ్ అండి, కలర్ చేంజ్ అవుతుంది.
అవును,
ఓకే, నైస్. ఓకే, అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. నెక్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చిందండి. చూపిస్తాం మీకు వన్ బై వన్.
ఇదిగోండి మేడం నెక్.
ఓకే, ఎక్సలెంట్ ఉంది అసలు. ప్యాటర్న్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
ఇవి 3 కలర్సే మేడం, 4 కలర్స్
ఓకే, 4 ఉన్నాయి.
ఒకటి అయిపోయింది దీంట్లో.
ఓకే, సో చూసారు కదండి, బ్యూటిఫుల్ nighties అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ నైటీ కూడా మీకు కొరియర్ చేస్తారు. నచ్చిన నైటీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ ఏంటి madam?
Cotton saris madam.
Cotton saris.
ఇంకా మళ్ళీ cotton లోకి దిగిపోయాం మనం. అంటే silk కూడా వచ్చింది, అది కూడా పెడతాము, బెళ్ళు రావాలి, బెళ్ళు వస్తే.
Okay, ఆహా,
ఇది వచ్చేసి మనం ఎంత అమ్మాం మేడం? 450కి అమ్మాం ఫస్ట్, 455.
ఓకే.
ఇప్పుడు మనం ఇది ఎంతకి ఇస్తున్నాం తెలుసా? 335.
ఆహా, ఎందుకని ప్రైస్ తగ్గించేశారు?
ప్రైస్ తగ్గించేసామంటే జనానికి ఆఫర్ ఇవ్వాలి, ఐటమ్ వెళ్ళిపోవాలి.
ఆహా, పండుగలు అయిపోయినాక ఆఫర్ ఇస్తారండి ఈవిడ, అంతే. నాకు అదే అర్థం కాదు అసలు మేడం.
అది స్పెషల్ rama Krishna Sarees అంటే.
అయిపోయిన దసరాకి రాబోయే దీపావళికి అన్నట్టు ఇప్పుడు నేనేం చెప్పాలి అసలు? ఏం పండుగ ఈ మధ్య కాలంలో.
ఏం చెప్పవసరం లేదు, మన కస్టమర్స్ మనకు ఉంటారు అందరూ మనకి.
ఓకే, ఆఫర్ అనేది ఇన్ టైంలో కాదు, అసలు తర్వాత కూడా ఇస్తారండి. అండ్ ఇది మనకు బ్లౌజ్ విత్ బ్లౌజ్ లో cotton శారీస్ అనమాట.
బ్లౌజ్
ఇప్పుడు ఎలా అన్నారు ప్రైస్?
335 35 రూపాయలు మాత్రమే madam.
335 రూపాయలు. So okay, so one by one saris cotton saris ని మీకు చూపిస్తున్నాము. సో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి. తర్వాత వచ్చేసరికి నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. మరలా చెప్తున్నాను, మీకు ఫోన్పే are Google pay ద్వారా చేయాలి. బట్ మీకు సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అయితే ఉంటుందండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా బాధ్యత తీసుకుంటారు, అందులో అయితే మాత్రం నో డౌట్ అన్నమాట. గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్కి రండి. షాప్కి వస్తే ఇంకా బోలెడంత కలెక్షన్ అనేది వీరి దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చు. ఇది మోస్ట్ ట్రెండింగ్ పిచ్వై ప్రింట్ అండి, బాందిని డిజైన్తో కౌ ప్యాటర్న్ డిజైన్ చాలా బాగా వచ్చింది.
మేడం. పళ్ళు పాటు ఇది.
ఓకే,
ఇది కూడా 335 రూపాయలు.
ఆహా,
అక్కడ మనకి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి అక్కడ పడ్డ కాస్ట్కి ఇచ్చేస్తున్నాం మేడం మనం వచ్చేసి.
ఓకే ఓకే, అందులో కలర్ ఆప్షన్ అండి,
ఒక కలర్కి ఒక కలర్ సంబంధం ఉండదు మేడం, దేనికి అదే.
డిజైన్కి కూడా.
అవును,
ఓకే, ఆహా,
ఇది లైట్ కలర్ గ్రీన్.
ఓకే,
దీనికైతే వర్క్ కూడా థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది మేడం.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఇది కూడా మీకు సేమ్ కాస్ట్లోనే ఉంటుంది.
సేమ్ కాస్టే.
ఓకే, ఆహా,
బ్లౌజ్ లోపల ఉంది మేడం, గ్రీన్ కలర్.
ఓకే,
ఇది మిస్ప్రింట్ కాదు మేడం, కలరు అది శారీకి వచ్చిన డిజైన్ అది.
కొంచెం డార్క్ అయిందండి, ప్రింట్లోనే కొంచెం డార్క్ అయింది. Okay, nice. And next beautiful sari అండి.
ఇవి అసలు మనం ఈ మధ్యకాలంలో cotton వీడియో పెట్టట్లేదు మేడం. ఒకటి మల్మల్ cotton పెట్టి ఆపేసాం. ఇదిగోండి, ఇది ఒక బేల్ అమ్మాం మామూలుగా, మనం వీడియో చేయలేదు.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు కలంకారీ బార్డర్ ఏదైతే వస్తుందో అది బ్లౌజ్ కూడా కలంకారీయే వస్తుంది.
అది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా అలానే వస్తుంది. ఓకే ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ ఇలా
ఆహాహా, ఓకే,
మంచి గ్రే కలర్ మేడం.
డిజైన్ కూడా భలే ఉంది అసలు.
దీనికి వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు.
ఆహా,
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఓకే.
మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్.
కాంట్రాస్ట్ కలర్తో.
అవును.
ఓకే. ఓకే.
335 రూపాయలు మాత్రమే మేడం.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ ప్రింట్ కూడా అండి, cow pattern design.
మంచి గ్రే కలర్.
Okay, nice. So beautiful saris అండి. That price కూడా మీకు ఆఫర్ కాస్ట్ అయితే ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ అయినా ముందు చూసినటువంటి nighties సింగిల్ నైటీ అయినా కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.